ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా అసలు ఎస్సీలకి ఏం జరుగుతున్నది? ఎస్సీ మాదిగా మాల ఎడగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? వర్గీకరణకి ఎందుకు ఇట్లా పూనుకున్నారు? దేశవ్యాప్తంగా రాజకీయాలకు వానమాలుగా రాజకీయాలు చేస్తున్నారని తెలుస్తూ ఉన్నది. ఈ రాజకీయ విభేదాలతోటి రాజకీయం కోసం ఎస్సీల్లో ఉన్నటువంటి మాదిగల్ని మాలని విడగొట్టిన ప్రయత్నం చేశారని కర్నూలు జిల్లాలోని ఓ పక్క చూస్తూ ఉంటే, కర్నూలు జిల్లాలోని అక్కడ విద్యార్థి మాదిగ జేఏసీ నేతలు, విద్యార్థి జేఏసీ నేతలు అంతా కూడా రోడ్డెక్కారు. రోడ్డెక్కి అక్కడ ఏం చేస్తున్నారో ఒకసారి చూడొచ్చు, ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. రోడ్డెక్కి చెబుతూ ఉన్నారు, ఎస్సీలకి మా ఎస్సీ వర్గీకరణ వల్ల మాదిగలు మాలల్ని విడగొట్టే ప్రయత్నం చేసి 55 షెడ్యూల్ కులాల యొక్క విభజనని పాటిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి రాజకీయంగా వాడుకుంటున్నారని ఓ పక్క చెబుతూ ఉన్నారు. దేశంలోని రాజకీయ వ్యవస్థని రాజకీయ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడం కోసము పావుగా వాడుకున్నటువంటి ఏదైతే ఎస్సీ వర్గీకరణకి మేము వ్యతిరేకిస్తున్నామని కూడా ఓ పక్క చెబుతున్నారు. అదేంటో మనం విజువల్స్లో చూద్దాం. అక్కడ విద్యార్థి జేఏసీ నేతలు, మాల మాదిగ జేఏసీ నేతలు కూడా పాల్గొన్నారు. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, అవన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. Thank you.
వర్ధిల్లాలి మాలల ఐక్యత. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ట్రిపుల్ విధానాన్ని. జనాభాకి అనుగుణంగా ఎస్సీలకు 20% రిజర్వేషన్ అమలు చేయాలి, అమలు చేయాలి. ఎస్సీలకు 20% రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ శాతాన్ని. వర్ధిల్లాలి దామోదర్ సంజీవయ్య గారు, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ దళితుల మీద దాడుల్లో జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ శ్రీరావు గారు. వర్ధిల్లాలి మాలల ఐక్యత. మొట్టమొదటి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి దామోదర్ సంజీవయ్య గారి పేరు పెట్టాలని అందరూ కూడా డిమాండ్, అందరూ తప్పకుండా మీరు అందరూ కూడా తెలియజేయాలంటే
దామోదర సంజీవయ్య గారి పేరును పేరు పెట్టాలి. కర్నూలు జిల్లాకు దామోదర సంజీవయ్య గారి పేరును పేరు పెట్టాలి. కర్నూలు
రాజ్యాంగం వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. కర్నూలు యొక్క నలుమూలల ప్రాంతం నుంచి చేసినటువంటి మాల రక్త బంధువులందరూ.